నా మొగుడు నా ఇష్టం, ఎంత దూరమైనా వెళ్తా, తనతో ఎంతమంది పిల్లలనైనా కంటా అంటూ అఘోరిపై ఎమోషనల్ అవుతూ శ్రీవర్షిని ఘాటుగా స్పందిస్తూ వచ్చేసింది కుటుంబ సభ్యులపై. అందరికీ తెలిసిన విషయమే, ఈ మధ్యకాలంలో రెండు తెలుగు రాష్ట్రాలలో శ్రీవర్షిని అఘోరి బాబా పేరు వైరల్గా మారిపోయింది. సనాతన ధర్మాన్ని కాపాడాలి అంటూ అఘోరిగా తలెత్తాను అంటూ చెప్పుకుంటూ వచ్చేసిన అఘోరి ఇప్పుడు ఏకంగా పెళ్లితో అందరికీ సెన్సేషన్ క్రియేట్ చేశాడు. అఘోరి కార్లు తొక్కడం ఏంటి, అఘోరి ట్రెండింగ్గా రెస్టారెంట్స్కి వెళ్ళి తినడం ఏంటి, అలాంటి అఘోరి ఇప్పుడు ఏకంగా లవ్ చేసి పెళ్లి చేసుకోవడం ఏంటి అంటూ కాంట్రవర్సీస్ మొదలైపోయేవి. ఇక్కడ శ్రీవర్షిని కూడా అఘోరి ప్రేమకి, తను చూపించిన మంచితనానికి నేను అతని ప్రేమలో పడిపోయాను, అతనే నా సర్వస్వం, తనకి నాకు పెళ్ళైపోయింది, ఇంకా ఎవరేమనుకున్నా మా ఇద్దరిని వేరు చేయలేరు అంటూ కుటుంబ సభ్యుల్ని ఎదిరించి మరి అఘోరి బాబాతో ఇంకా తన పెళ్ళైపోయింది అంటూ తన దగ్గరికి వెళ్ళిపోయింది. ఇక మీడియా ముందు అఘోరి బాబా కోసం శ్రీవర్షిని ప్రేమ పాటలు కూడా పాడుతూ ఉంటే అఘోరి వాటికి ఫీల్ అవుతూ ఎమోషనల్ అయిపోతూ శ్రీవర్షిని కోసమే నా జీవితం అంకితం అంటూ మాట్లాడుతూ వచ్చేశాడు. అసలు అఘోరి బాబాకి పెళ్ళేంటి, ప్రేమేంటి అంటూ మీడియా వాళ్ళే కంగు తింటున్నారు. ఇక ఇక్కడ ఉంటే మా జీవితం ఇంకా ఇలానే ఉండబోతుంది అంటూ ఇక పైన వారు హిమాలయాస్కి వెళ్ళిపోవాలనుకుంటున్నట్లు శ్రీవర్షిని సెన్సేషన్ కామెంట్స్ క్రియేట్ చేస్తూ వచ్చింది. ఇక శ్రీవర్షిని అఘోరి బాబాతో వెళ్ళిపోయాక ఇలానే ఉంటుందా, లేదంటే తన లైఫ్ ఎలా మారిపోతుందో అంటూ కుటుంబ సభ్యులు ఎంతో చింతిస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు మాత్రం అఘోరి బాబా తన కూతురికి వశీకరణం చేశాడని, ఇక అందువల్ల తన కూతురు అలా ప్రవర్తిస్తుంది అని, లేదంటే సామాన్యుడికి ప్రేమించకుండా అఘోరీల్ని ప్రేమించడం ఏంటి, అది కూడా తలతిక్కవాడిని అంటూ ఎంతగానో మండిపడుతూ వస్తున్నారు. కానీ శ్రీవర్షిని మాత్రం అఘోరిని వదిలిపెట్టనని కళాఖండిగా చెప్పేసింది.